ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒకసారి ఒక పెద్ద తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వస్తే ఒక తాడి చెట్టు, ఒక గడ్డిపోచ రెండు రోజు సరదాగా మాట్లాడుకున్నాయంట. తాడి చెట్టు గడ్డిపోస చూసారు కదంట, రే గడ్డిపోస చూడరా, నేను చూడు ఎంత ఎత్తున్నానో, నా అంత బలం ఉందా నీకు? ఓరకనే గాలి వస్తే అటు ఇటు ఊగిపోతావేంటి రా గడ్డిపోస, నేను చూడ ఎంత స్ట్రాంగ్గా ఉన్నానో, నువ్వేంటి ఎత్తున్నావు, నేను చూడు ఎంత హైట్ ఉన్నానో అని రోజు అతిశయిస్తూ ఆ తాడి చెట్టు గడ్డి కోసం చూసి హేళనగా మాట్లాడి, గర్వంగా మాట్లాడి తను తాను హెచ్చించుకుంటూ మాట్లాడుతుండేదంట. ఒకసారి తుఫాన్ వచ్చిందంట. తుఫాన్ వస్తే ఏం జరిగిందో తెలుసా? తాడి చెట్టు అమాంతరంట నేల కొరిగి డబ్బా పడిపోయిందంట నేలకి. తుఫాను తగ్గిన తర్వాత చూస్తే గడ్డిపోస ఎప్పట్లాగే ఇలా ఊగుతుందంట. పడిపోయిన తాడి చెట్టు మాట్లాడుతుందంట గడ్డిపోసతో, గడ్డిపోస గడ్డిపోస, నేను ఇంకా పడిపోయింది, నువ్వేంటి అట్లా ఎప్పట్లాగా ఉన్నావు, ఊగులాడుతున్నావు, ఏం జరిగింది, ఏంటి కారణం, నేను పడిపోవడానికి నువ్వు నిలబడ్డానికి కారణం అని అంటే అప్పుడు గడ్డిపోస చెప్తుందంట, అయ్యా మీరేమో తుఫాను వచ్చినప్పుడు నాకేంటి అని ఇలాగ నిలబడ్డారు, అందుకని అమాంతన పడ్డారు. ఆ గాలి వచ్చినప్పుడు, ఆ నీళ్ళు వచ్చినప్పుడు పోతే ఏం పోయింది అని ఇట్లా తల ఉంచుకున్నాను, అందుకని నా మీదగా ఈ పొరలి పారింది, నేను పడలేదు అని చెప్తున్నాను. గర్వం మనల్ని పడగొడుతుంది నేలకి. నాకేంటి, నాకు లేదేంటి, నాకేమవుతుంది, నాకున్న బలం ఎవడుతుంది, నాకున్న బలం ఎవడుతుంది అని గర్వించావా ఒకరోజు నేల పడతాం. తేనె మనసు కలిగి తగ్గించుకున్నప్పుడు, మనం తగ్గించుకున్నప్పుడు దేవుని పిల్లలారా మనం అలా నిలిచిపోతాం, దేవుని చేత హెచ్చించబడతాం. గర్వం చాలా ప్రమాదం. ఒకసారి ఆలోచిద్దాం, ఇలాంటి గర్వం మనలో ఏదైనా ఉందా? ఏం చేయాలో తెలుసా? పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి.